కొన్నాళ్లుగా బెంగళూరులోని యలహంక ప్యాలెస్ కు పరిమితమైన వైసీపీ అధినేత జగన్ ఆంధ్రప్రదేశ్కు వచ్చారు. బెంగళూరు నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డికి వైసీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. జై జగన్ నినాదాలతో విమానాశ్రయం మార్మోగింది. గన్నవరం నుంచి నేరుగా తాడేపల్లిలోని తన నివాసానికి వెళ్లారు జగన్. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివ విజయవాడ నుంచి లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శివ, చెప్పండి, వైసీపీ అధినేత జగన్ బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్కు చేరుకున్నారు. సో వైసీపీ నేతలతో ఆయన ఎప్పుడు సమీక్షలు నిర్వహించబోతున్నారు? అలాగే ప్రజల్లోకి ఏ విధానాలతో రాబోతున్నారు? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్ ప్రియా, మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపు క్రితమే గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా తాడేపల్లి తన నివాసానికి చేరుకున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే దాదాపుగా 9 రోజుల కాలంగా కూడా ఆయన కడప అలాగే బెంగళూరులో పర్యటించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. బెంగళూరులో ఉన్న కాలంలో ఆయన కొంతమంది నేతలనే కలిసిన పరిస్థితి కనిపించింది. మరికొన్ని రోజులు ఎవరిని కూడా కలవకుండా ఉన్న పరిస్థితి. తాజాగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చేరుకున్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న తాజా పరిణామాలు, తాజా రాజకీయ సమీకరణలు, ముఖ్యంగా పార్టీకి సంబంధించిన నేతలపై పెడుతున్న అక్రమ కేసులు, పార్టీ కార్యాలయాలకు సంబంధించి నోటీసులు, మరికొన్ని పార్టీ కార్యాలయాలకు కూల్చివేతకు సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆయన కొద్దిసేపు క్రితమే తాడేపల్లి చేరుకున్నారు కాబట్టి ఈరోజు ఆయన పూర్తి స్థాయిలో రెస్ట్ తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. రేపు అందుబాటులో ఉన్న ముఖ్యమైన నేతలతో ఆయన భేటీ అవుతున్నట్టు తెలుస్తోంది. ఈ భేటీలో ప్రధానంగా చూసుకుంటే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని ఏ రకంగా ప్రజల్లో ఎండగట్టాలి, ఎందుకంటే దాదాపుగా 39.77% అంటే 40% ఓటు బ్యాంకు సాధించిన వైఎస్ఆర్సీపీకి సంబంధించి ప్రజల్లో అగ్రభాగాన మనతో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వారి సాధక బాధలు వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత మనపై ఉంటుందని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ భావిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఏదైతే ఆయన గతానికి ఇప్పటికీ కొంచెం వ్యత్యాసం అయితే కనిపిస్తాం. దానిలో భాగంగానే డిసెంబర్ నుంచి ప్రజల్లోకి పూర్తి స్థాయిలో వెళ్ళాలి. ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఇప్పుడిప్పుడే ప్రజలకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు, అలాగే సూపర్ 6 హామీలు ఇవన్నీ అమలు చేయడానికి కొంత టైం ఇవ్వాలి. టైం ఇచ్చిన తర్వాత అప్పటికి కూడా అమలు చేయకపోతే ఖచ్చితంగా డిసెంబర్ నుంచి ప్రజలకు చేరువై పోరాటాలు చేయాలని చెప్పి జగన్ అయితే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. దానిలో అనుగుణంగానే ఆయన కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతానికి సంబంధించి రేపు ఎల్లుండి దాదాపుగా 2-3 రోజుల పాటు అందుబాటులో ఉన్న పార్టీ నేతలతో, ముఖ్యమైన నేతలతో కూడా ఆయన భేటీ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ఒకరోజు ఆయన నెల్లూరు సబ్ జైలుకు వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. మాచర్ల మాజీ ఎమ్మెల్యే, పల్నాడు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం కేసుతో పాటు మరికొన్ని కేసుల్లో ఆయన నిందితుడిగా ప్రస్తుతం నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఆయన్ని ములాఖత్ అయ్యేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ వారంలో ఒకరోజు నెల్లూరు వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. మిగిలిన 2 రోజులు అంటే బుధ, గురు వారాలకు సంబంధించి శుక్రవారం ఈ 3 రోజుల్లో ఒకరోజు నెల్లూరు వెళ్తారు. మిగిలిన 2 రోజులు పార్టీ నేతలకు సంబంధించి సమీక్షలు నిర్వహించి ప్రభుత్వం ఈ నెల రోజుల కాలంలో ఏ రకమైన కార్యాచరణ రూపొందించింది, ఏ అంశాలకు సంబంధించి ప్రాధాన్యత ఇచ్చింది, అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలను ఏ రకంగా ఇబ్బందులు పెట్టింది, దానికి సంబంధించి ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, అలాగే పార్టీ కార్యాలయాలకు సంబంధించి ప్రస్తుతం కోర్టులో విచారణ దశలో ఉన్న నేపథ్యంలో ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనే దానికి సంబంధించి నాయకులతో ఆయన చర్చించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రియా,
రైట్ శివ, అలాగే వివిధ జిల్లాల్లో వైసీపీ కార్యాలయాలు అక్రమ కట్టడాలు అంటూ కూడా ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది కదా. సో దీనికి సంబంధించి వైసీపీ అధినేత జగన్ ఎలాంటి యాక్షన్ ప్లాన్ రెడీ చేయబోతున్నారు? ఏ విధంగా దీనిపైన ముందుకు వెళ్ళబోతున్నారు?
అంటే ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలకు సంబంధించి 26 జిల్లాలో వైఎస్ఆర్సీపీకి సంబంధించి పార్టీ కార్యాలయ నిర్మాణానికి సంబంధించి నిర్మాణం జరుగుతున్నాయి. మరికొన్ని ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి, మరికొన్ని స్లాబ్ దశ వరకు కూడా చేరుకున్న పరిస్థితి. వీటిలో చాలా వాటికి అనుమతి లేదని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం చెప్తుంది. ఒక నెల్లూరు, ఒంగోలు పార్టీ కార్యాలయానికి తప్ప మిగిలిన 25 జిల్లా కార్యాలయాలకు అనుమతి లేవనేది ప్రభుత్వం చెప్తున్న వాదన. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఖచ్చితంగా న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరపాలనేది వైఎస్ఆర్సీపీ నేతల ఆలోచనగా కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే తాడేపల్లి కేంద్ర కార్యాలయం కూల్చివేతకి సంబంధించి కూడా ప్రస్తుతం ఏపీ హైకోర్టులో కోర్టు ధిక్కరణ కింద ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. అలాగే మిగిలిన వాటికి సంబంధించి మొత్తం 11 నోటీసులకు సంబంధించి ఒకరోజు, 5 నోటీసులకు సంబంధించి ఒకరోజు, 2 నోటీసులకు సంబంధించి ఒకరోజు, ఏదైతే మొత్తం దాదాపుగా 18 కార్యాలయాలకు సంబంధించి ప్రభుత్వం నోటీసులు జారీ చేసిందో వాటన్నిటికి కూడా హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం అవన్నీ కూడా విచారణ దశలో ఉన్న నేపథ్యంలో అక్కడ కోర్టులో ఏ రకమైన తీర్పు వస్తుంది, తీర్పు వచ్చిన దాని ప్రకారం ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనే దానికి సంబంధించి కూడా ఆయన న్యాయ నిపుణులతో సంప్రదింపు జరుపుతుంది. ఒకవేళ హైకోర్టులో కనుక తీర్పు వ్యతిరేకం వస్తే ఖచ్చితంగా సుప్రీంకోర్టు తలుపు తట్టాలనేది వైఎస్ఆర్సీపీ ఆలోచనగా కనిపిస్తోంది. ఎందుకంటే ఎక్కడైనా సరే ప్రభుత్వ స్థలాల్లో లీజుకు తీసుకొని పార్టీ కార్యాలయ నిర్మాణం చేపట్టడం అనేది దేశంలో సర్వసాధారణం. గతంలో వైసీపీ అలాగే మిగిలిన రాష్ట్రాలకు సంబంధించి ప్రతి చోట కూడా ఇదే జరుగుతుంది. కావాలనే ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించి వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని కూల్చివేసే ప్రయత్నం చేస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలనేది వైఎస్ఆర్సీపీ ఆలోచనగా కనిపిస్తూ ఉంది. ప్రియ.